మనం అయోధ్యలోనే ఉన్నాము అయోధ్యలో ఉన్నటువంటి రామ మందిర నిర్మాణానికి సంబంధించి అంటే ఆ టెంపుల్లో ఇంకా కొన్ని శిల్పాలను పెట్టాలి కాబట్టి గౌతమ్ బ్రెయిన్ బ్రెయిన్ స్ట్రోక్ ఫిట్స్ అండ్ బెస్ట్ అందుకు సంబంధించినటువంటి కొన్ని రకాలైనటువంటి శిల్పాలు శ్రీరాముల వారు సీతమ్మ వారు లక్ష్మణులు అలాగే జనక మహారాజు వ్యాస మహర్షి ఇలా అనేక రకాలైనటువంటి శిల్పాలను ఇక్కడే చెక్కుతా ఉన్నారు ఒక్కసారి చూడొచ్చు శ్రీరామ్ జన్మభూమి హేతు మూర్తి నిర్మాణ కార్యశాల నేను ఇందాక చెప్పాను కదా శ్రీరాముడు వారి జన్మ భూమి స్థలానికి సంబంధించినటువంటి రకరకాలైనటువంటి అంటే ఆయన జన్మకు సంబంధించినటువంటి రకరకాలైన కొన్ని శిల్పాలు ఇక్కడ చెక్కబడుతూ ఉన్నాయి ముఖ్య శిల్పి రంజిత్ మండలంట అది ఆయనే అనుకుంటా మీకు ఏ కనిపిస్తుంది చూడండి వేద వ్యాసుల వారు తర్వాత హనుమాన్ విగ్రహం తర్వాత ఇక్కడ కొంతమంది ఋషులు అలాగే నాకు తెలిసినంత వరకు జనకరాజు తర్వాత పిల్లలతో మరి ఇంకా తెలీదు ఇక్కడ మనకి చెప్పడానికి కూడా ఎవరు లేరు అదో ప్రాబ్లం ఎందుకంటే లాంగ్వేజ్ ప్రాబ్లం కదా ఇక్కడ మాత్రం నేను అనుకుంటున్నా ఖచ్చితంగా శ్రీరాముడు చిన్న రాముల వారి పసిపిల్లోడప్పుడు విగ్రహం కూడా చెక్కారు చూడండి ఎంత బాగుందో అసలు ఉయ్యాలలో పడుకోబెట్టినటువంటి విగ్రహం శ్రీరాములు వారే తల్లితో ఆడుకుంటునే అట్లా రకరకాలైనటువంటి విగ్రహాలు ఇది ఇక్కడ హోమం జరుగుతూ ఉంది చిన్నప్పుడు శ్రీరాములు వారు తర్వాత లక్ష్మణుడు అందరూ కూడా యుద్ధ కళలు నేర్చుకుంటున్నటువంటి అవన్నీ మనకు కనిపిస్తున్నాయి తర్వాత రాక్షస సంహారం మొత్తం శ్రీరాములకు సంబంధించినటువంటి రకరకాల పిక్చర్స్ ఇక్కడ మనం గమనించవచ్చు వేదమూర్తులు మహర్షులు తర్వాత వ్యవసాయానికి సంబంధించి కూడా చెప్పడం మనకు చాలా విగ్రహాలు ఇక్కడ శ్రీరాములు వారు అలాగే లక్ష్మణుడు రాక్షస సంహారానికి సంబంధించి అన్నీ మనకు అంటే రామాయణానికి సంబంధించి అని చెప్పాలి ఒక రకంగా చెప్పాలంటే సో అన్ని విగ్రహాలు ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి తల్లికి చెప్పి వెళ్ళిపోతున్నట్లుంది శ్రీరాములు వారు సీతమ్మ వారు చాలా విగ్రహాలని ఇక్కడనే రెడీ చేస్తూ ఉన్నారు చాలా బాగుంది ఇదంతా నాకు తెలిసి సిమెంట్తో చేస్తున్నట్టుంది ఇవన్నిటిని మనం ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం కదా ఇవన్నీ ఫైనల్గా తుది రూపు దిద్దుకున్న తర్వాత రామ మందిరానికి చేరుకుంటాయి సో అంతకంటే ముందే మనం నిర్మాణ దశలోనే చూడడం మన అదృష్టం అని చెప్పాలి సో మొత్తం అవే శ్రీరాములు వారి విగ్రహాలే ఉన్నాయి అన్నీ కూడా ఆల్మోస్ట్ అవే కనిపిస్తున్నాయి వేద మహర్షులు శ్రీరాములు వారు తర్వాత సీతమ్మ వారు నెక్స్ట్ లక్ష్మణుని విగ్రహాలే మొత్తం కనిపిస్తుంది అంటే చాలా పెద్దది కదా దేవాలయము నాలుగు ఎకరాల్లో నిర్మితం అవుతున్నట్టు ఇందాక మనకు చెప్పారు ఆయన కోటేశ్వర శర్మ గారు చెప్పారు కదా ఆ నాలుగు ఎకరాల్లో నిర్మిస్తున్నటువంటి ఆ నిర్మాణానికి సంబంధించి అనేక రకాలైనటువంటి శిల్పాలు అవసరం పడుతుంది కాబట్టి సో అవన్నీ ఇక్కడ నుంచే రెడీ చేసి పంపిస్తా ఉన్నారు మనకి ఇక్కడ లోకల్లో ఒక ఆయన ఉన్నారని కొంచెం తెలుగు వచ్చు అనుకోండి ఇందాక మనకి ఏంటి అంటే జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఒకసారి మాట్లాడదాం ఇవన్నీ ఏం చేస్తున్నారు అండి ఇక్కడ ఇక్కడ వచ్చేసి వస్తారా మీరు కొంచెం తెలుగు వస్తుంది మంచిగా అన్నీ వస్తుంది మలయాళ అన్ని వస్తుంది పని చేసేప్పుడు అక్కడక్కడ పోయేటప్పుడు చేస్తాం కదా అప్పుడు మాట నేర్చుకునేదా ఎన్ని రోజులు పడుతుందో ఇవన్నీ తెలిసేమన్నా ఇది ఎన్ని రోజులు పడుతుంది రెండు సంవత్సరాలు చేస్తున్నారు ఇక్కడ ఇక్కడ మేము వచ్చిన తర్వాత ఎవరు రాలా అందు ముందు చేసి ఉన్నారు అన్ని రామ మందిరికి పోయేదే అనేది ఏదో ఆపక చేసేది రామ మందిరికి పోయేదా్ లోపల అలోడలేదు హ్మ్ ఆపక చేసేది ఆ రాములు చేస్తా ఉన్నారు ఆపకవర్ చేస్తారు మూడు చోట్ల చేస్త ఉన్నారు ఎది సెలెక్ట్ అవుతదా అది ఎత్తు పోయొర్ పెట్టేదంట ఆహా ఇట్లా చేస్తా ఉన్నారు అన్నీ అలవ్ చేయలేదు ఉంది లోపలికి పోయేదాని కాదు ఆ పక్కకే రామ మందిరానికి సంబంధించినటువంటి కొన్ని విగ్రహాల నిర్మాణం జరుగుతుందట మనల్ని అలవ్ చేయట్లేదు ఎవరిని అలవ్ చేయారని ఇప్పుడు తెలిసింది నాకు కూడా ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చారు కదా పని వెంటనే బహిర్గతం చెయ్యలేరు కదా ఆ రీజన్స్ తోటి అవి కొంచెం రహస్యంగా తయారు చేసేటువంటి పరిస్థితి తర్వాత ఎలాగూ అవి ఒక్కసారి టెంపుల్లోకి వచ్చి అక్కడ కొలువు తీరిని విగ్రహాలు అంటే ఖచ్చితంగా అందరికీ చూసే అవకాశం దొరుకుతుంది పైగా ఆయన చెప్తున్నారు కదా రెండు మూడు దిక్కుల్లో చేస్తున్నారు ఏది సెట్ అయితే అది తీసుకువెళ్ళి పెడతారు మేబీ అందుకనే పర్మిషన్ లేనట్టుంది ఇవైతే మాత్రం చాలా బాగున్నాయి కొన్నిటికైతే కలర్స్ వేసేశారు ఇంకా వాటికి కలర్స్ వేసేది ఉంది వేయలేనట్టుంది కలర్స్ వేసిన తర్వాత ఇవన్నీ అక్కడ షిఫ్ట్ చేస్తారు